మామూలుగా వ్యక్తిత్వ పరంగా చూసుకుంటే మనకు తెలుసు, ఆయన ఒక కేవలం ఒక నటుడు మాత్రమే కాదు, ఒక రాజకీయ నాయకుడు కూడా. మూడోసారి కూడా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. More over Basavatarakam hospital chairman ఆయన.
Hospital.
సో దానికి సంబంధించి చాలామంది చాలా చెప్తూ ఉంటారు. అసలు ఆయన చేసే, ఆయన ఎలాంటి హెల్పింగ్ నేచర్ అయింది, ఆయన కనుక తెలిస్తే మాత్రం ఇమీడియట్గా వాళ్ళకి హాస్పిటల్కి సంబంధించినటువంటి అన్నీ కూడా చేపిస్తారు అక్కడ వైద్యం ఇవ్వటానికని. సో మీకేమైనా అట్లాంటివి ఏమైనా ఉన్నాయా అట్లా తెలిసినంతవరకు మీకు ఇన్సిడెంట్స్?
అంటే విన్నాను సార్, నాకు తెలిసినంత వరకు తెలియదు కానీ నేను విన్నాను. ఆయన వెళ్ళి ఎవరైనా ఇలా వెళ్ళి ఇది ఇది అంటే వెంటనే బసవతారకంలో హెల్ప్ చేయడం, విపరీతంగా పెద్ద లెవెల్లో హెల్ప్ చేయడం గురించి విన్నాను.
అదే
అలాగే హిందూపూర్లో కూడా ఆయన హెల్ప్ చేసిన దాని గురించి చాలా విన్నాను. అనంతపురంలో ఆయన హెల్ప్ చేసిన దాని గురించి చాలా విన్నాను.
ఓకే.
ఒక చోట కాదు, చాలా చోట్ల విన్నాను హెల్పింగ్ నేచర్ గురించి.
ఒక అంటే మీకు ఒక అరుదైన పర్సన్ అనిపించారు ఎప్పుడైనా మీకు? ఎందుకంటే అన్స్టాపబుల్ అని ఒక చేశారు కదా అది, అదే అది ఎవ్వరూ కూడా ఊహించింది అది.
డెఫినెట్లీ చాలా బాగా చేశాడు ఆయన. చాలా
అంటే అప్పటిదాకా మనకి ఆయన మీద ఏ ఇమేజ్ ఉందో ఆ ఇమేజ్ని పటాపంచలు చేసింది.
చాలా సరదా సరదాగా చేశాడు.
అవును
అంటే ఆ ప్రోగ్రామ్ని చాలా లైటర్ వేన్లో, చాలా ఎనర్జెటిక్గా ఆ ప్రోగ్రామ్.
అవును, అది నేషనల్ లెవెల్లో టాప్ అయింది అది.
అవునా? ఓ
నేషనల్ లెవెల్లోనే, నేష ఇక్కడ ఓన్లీ తెలుగులో కాదు, నేషనల్ లెవెల్లోనే one of the top celebrity షోగా నిలిచింది అది.
చాలా బాగా చేశాడు అది, చాలా న్యాచురల్గా.
న్యాచురల్గా అంటే దా ఆయన అక్కడ అన్ని రకాల కమర్షియల్ కమ్ ఎలిమెంట్స్ అన్నీ మేళవించి దానికి ఆయన దాన్ని రక్తి కట్టించడం అసలు
పైగా అది కూర్చొని వన్ టు వన్ మాట్లాడుకునే షో. పోనీ మిగతా పక్కన ఎవరైనా వచ్చి మధ్యలో మాట్లాడి కామిక్ ఎలిమెంట్స్ చేసేవాళ్ళు నాకు లేదు.
లేదు.
ఈయన ఒక్కడు సింగిల్ హ్యాండెడ్గా తన షోల్డర్స్ మీద నడిపించాడు ఆ షో.
అవును,
సరే స్టార్స్ వచ్చారు, కానీ వాళ్ళని కూడా కంఫర్టబుల్ జోన్లోకి తీసుకురావాలిగా ఈయన.
తీసుకురావాలి. వాళ్ళ మీద అది ఏంటి చతురోక్తులు వేయాలి.
జో అది వాళ్ళు ఎంజాయ్ చేసేలాగా ఉండాలి వాళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా ఒక షోలో బాగా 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 చేశాడు.
అవును అవును, నిజంగానే అది అన్స్టాపబుల్ అన్నట్టుగానే అంత పేరు తెచ్చుకుంది అది.
డెఫినెట్గా చాలా సీజన్స్ వెళ్ళింది కదా సార్, చాలా సీజన్స్.
అవును, త్రీ సీజన్స్ అనుకుంటా. ఎంతవరకు వీలైతే అంతవరకు చేశారు అది. చివరిది ఏదో కొంచెం తక్కువగా చేసినట్టున్నారు, థర్డ్ తక్కువ ఎపిసోడ్లు, ఎందుకంటే ఆయనకు టైం పీరియడ్ తక్కువ ఉండటం వల్ల అప్పుడు చేసినట్టున్నారు.
తక్కువ ఎపిసోడ్లో. ఓకే, అదే టైం పీరియడ్ సినిమాలు పైగా
అవును. సో మళ్ళీ వస్తాను నేను అనుకోవటం, అది మళ్ళీ వస్తుంది.
డెఫినెట్గా స్టార్ట్ చేస్తాడు ఆయన మళ్ళీ.
సో ఇప్పుడు ఆయన కూడా చూడండి ఇప్పుడు.
నన్ను అడిగాడు ఆయన వీరసింహారెడ్డిలో ఉన్నప్పుడు, నువ్వు రా అన్స్టాపబుల్కి <laughs> సార్. సరే సార్.
ఓకే. సో యాక్టర్గా చూసుకుంటే సినిమాలో ఇప్పుడు ఆయన అఖండ అనే సినిమాతోటి థియేటర్కి జనం అంటే కరోనా ఆఫ్టర్ కరోనా జనాలు థియేటర్లకు వచ్చారంటే మళ్ళీ ఆ సినిమానే తీసుకొచ్చింది. అంతకుముందు రిలీజ్ అయిన సినిమాకి జనాలు రాలా, ఆ సినిమా మళ్ళీ థియేటర్లకి మనం వెళ్ళొచ్చు థియేటర్లకి అన్న ఇది కలిగించింది అదే. ఆ తర్వాత మీరు యాడ్ చేసినటువంటి వీరసింహారెడ్డి, తర్వాత భగవంత్ కేసరి, ఇప్పుడు బాబీ సినిమా. ఇప్పుడు ఏం చేయట్లేదా ఆయనతోటి?
ఏం లేదండి, మొన్న అవకాశం వచ్చింది బాబీ గారి సినిమాకి, బట్ డేట్ డేట్లు ప్రాబ్లం అయ్యాయి నావి,
అవునా? ఓకే.
తెలియదు మళ్ళీ ఏమైనా
కొంచెం ఈ ఈ ఇబ్బంది ఎదురైనప్పుడల్లా అనిపిస్తుంటుందా అరే?
మిస్ అయ్యామన్నా డెఫినెట్గా ఫీల్ ఉంటుంది కదా సార్. అరే అబ్బా
ఓకే. ఏ ఏ సినిమా తోటి క్లాష్ అయినాయి?
నేను ఇప్పుడు కన్నడ సినిమా చేస్తున్నాను.
ఓకే.
కన్నడ సినిమా వాళ్ళకి అప్పటికి మేనేజ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డేట్లు తీసుకొని ఇక్కడ అడ్జస్ట్ చేశాం. అయితే జైపూర్ స్కెడ్యూల్ వీళ్ళు వెళ్ళాలి ఎప్పుడు జూన్లో. అప్పుడు జైపూర్లో ఎండలు విపరీతంగా ఉన్నాయి.
ఓకే.
నేను కూడా జైపూర్లో అక్కడ బెంగళూరు నుంచి వెళ్ళాలి జైపూర్కి, నేను అలా ప్లాన్ చేసుకుని ఉన్నా, అంత ఫిక్స్డ్. సడన్గా లేదు జైపూర్ది క్యాన్సిల్ అన్నారు. ఇప్పుడు నేను వీళ్ళ దగ్గర ఆల్రెడీ డేట్లు తీసేసుకున్నాను, ఇంకా బా మరి ఎట్లా మళ్ళీ వాళ్ళకి చెప్పలేను. మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి కన్నడ వాళ్ళకి మీరు కొంచెం ఎక్స్టెండ్ చేసుకోండి అన్న, వాళ్ళు పాపం ఎక్స్టెండ్ చేసుకున్నారు, షూట్ చేసుకున్నారు. మధ్యలో ఒక రోజు కోసం మళ్ళీ ఇక్కడికి వచ్చా వేరే సినిమా కోసం.
ఓకే.
మళ్ళీ వీళ్ళు అడిగిన డేట్లు ఎప్పుడు అడిగారు, కన్నడ సినిమా ఎప్పుడైతే ఉందో మళ్ళీ అప్పుడే అడిగారు.
అయ్యా,
అబ్బా ఒక్కరోజు క్లాష్ అవుతుంది, పోనీ ఒక్కరోజు మేనేజ్ చేసుకోండి సార్ అన్నాం. కన్నడ వాళ్ళని కూడా అడిగాను.
ఎవరిది కన్నడ?
అనీష్ అని హీరో, అక్కడ బాగా పేరున్న హీరో.
ఓకే.
ఇప్పుడు అతను బైలింగ్వల్ చేశాడు, కన్నడ తెలుగు, తెలుగు తెలుగులోకి వస్తున్నాడు ఆయన.
అవునా?
చాలా మంచి
ఇప్పుడు మీరు మీరు చేసే సినిమా తెలుగులో కూడా వస్తుంది.
యా బైలింగ్వల్, ఏదో కన్నడ డబ్ చేయట్లేదు, తెలుగు తెలుగు బైలింగ్వల్ ప్యారలల్గా.
ఓకే. బైలింగ్లో రెండు ప్యారలో చేసేసారన్నమాట.
ఎస్
ఒకసారి కన్నడంలో ఒకసారి తెలుగులో చెప్పారన్నమాట అయితే.
తెలుగులో
ఓకే. విశ్వంభరలో అయిపోయిందా మీ పార్ట్ అయిపోయిందా?
ఎస్ ఎస్ ఇంకొక రోజు ఉంది, మిగతా అంత మేజర్గా అయితే అయిపోయింది.
ఓకే. సో పర్వాలేదు. ఎలా అనిపించింది మీకు ఆ సినిమాలో చేయటం?
చాలా మంచి రోల్,
వశిష్ట బింబిసారతోటి అందరి దృష్టిలో పడి సెకండ్ ఫిలింలోనే మెగాస్టార్ని డైరెక్ట్ చేసే ఛాన్స్ కొట్టేశాడు.
చాలా మంచి రోల్.
ఆ విశ్వంభర అనే టైటిల్ కానివ్వండి, ఒక గ్లిమ్స్ వచ్చింది కదా అది అది కానివ్వండి, అంచనాలను ఎక్కడికో తీసుకెళ్ళింది మళ్ళీ.
నాకు కూడా వాసిష్ఠ గారు చాలా మంచి రోల్ ఇచ్చాడు ఉన్న దీంట్లో.
ఓకే. ఒక ప్రామినెంట్ రోలా?
ఎస్, అలాగే నాకు చిరంజీవి గారితో నటించే అవకాశం వచ్చింది.
ఓకే.
నేను మిగతా అందరితో నటించాను, చిరంజీవి గారితో చేయలేదు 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 ఫస్ట్ టైం విశ్వంభర ఆయన కాంబినేషన్లోనే సీను.
ఇప్పుడు దాకా ఆయనతోటి ఆయన కాంబినేషన్లోనే చేయలేదు అసలు. ఫస్ట్ టైం విశ్వంభర, అది కూడా. ఓహో.
So I was very happy.
Okay. అంటే ఇక అందరితో చేసాము, ఇంత చేయలేదు అనేది
పవన్ కళ్యాణ్ గారితో ఉంది, మరి ఆయన ఆయన ఒక్కడితో చేస్తే, ఎందుకంటే పై పై లెవెల్ స్టార్స్, మిగతా అందరు స్టార్స్తో చేశాను.
ఇంకా బ్యాలెన్సా?
ఇప్పుడు కుర్ర హీరోలతో చేయాలి, బట్ నేనంటే పై లెవెల్ స్టార్స్ అందరితోటి మిస్ అవ్వకూడదని
అదే. సో ఇప్పుడు ఆ నలుగురు సీనియర్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో ముగ్గురితో ఇదివరకు చేశారు, ఇక మిగిలింది ఈయనే చిరంజీవి గారు.
చేశాను, వాళ్ళని చేశాను. ఈయన పవన్ కళ్యాణ్ గారితో చేయాలి, మిగతా అందరితో చేశాను.
ఓకే. సో వీళ్ళిద్దరే మిస్ అయ్యారు ఇప్పుడు దాకా.
సో అంతే అంతే.
ఓకే.
అంతకుముందే వచ్చింది, ఏది వాల్తేరు వీరయ్యకే వచ్చింది, బాబీ గారి సినిమాకే మిస్ అయ్యాను. ఆ రోజు లొకేషన్కి వెళ్ళాను, వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ దాంతో సారీ ఈరోజు లేదండి అన్నారు. ఇక్కడ దాకా వచ్చి వెనక్కి పంపించేశారు, అరే అనుకున్నాను, వెళ్ళిపోయి వచ్చేసాను. ఇప్పుడు నాకు వశిష్ఠ గారి వల్ల
మళ్ళీ తర్వాత అది కంటిన్యూ కాలేదు అది.
కాలేదు.
ఓకే, మళ్ళీ వేరేది.
ఆ టైంకి నాకు వేరే వాళ్ళు, అంటే నేను అవైలబుల్గా లేను వాళ్ళు అడిగిన టైంకి.
ఓకే, మొత్తానికి అట్లా బిజీ బిజీగా ఉన్నారు రాజీవ్.
అంతా బిజీ కాదు, అడప అంటే ఎస్ అంతే అంతే
క్లాష్ అవుతున్నాయి, వాడు అడిగింది మళ్ళీ సేమ్ ఇంకోళ్ళు అడగటం, ఇట్లాంటి వాటి వల్ల కొన్ని మిస్ అయితే మాత్రం బాధ కలుగుతూ ఉంటుంది.
డెఫినెట్గా కదా సార్.
తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత మనకు అనిపిస్తుంది కదా, అరే ఇది మనం మిస్.
అంతగా అవ అవ్వదండి, అయ్యో నాకు మిస్ అయిపోయాను అని కాదు,
ఓకే సరే అంతే.
మిస్ అయ్యా మిస్ అయ్యాం అంతే.
సో చిరంజీవి గారితో ఫస్ట్ టైం చేశారు కదా, ఏమన్నా ఎలా?
చాలా మంచి ఎక్స్పీరియన్స్ కదండి. పైగా చిన్నప్పటి నుంచి నన్ను చూసిన వ్యక్తి, మా అమ్మ మా నాన్న బాగా తెలిసిన ఇది.
అవును అవును, చెన్నై నుంచే.
సో కాబట్టి నేను ఆయన సినిమా చిన్నప్పుడు దొంగ సినిమా షూటింగ్కి వెళ్తే వన్ డే అంతా ఆయనతోటే ఉన్నాను. నాగబాబు గారే తీసుకెళ్ళారు నన్ను కారులో.
అవునా? ఓకే.
సో అక్కడ ఫైట్ చేస్తున్నాడు ఈయన,
ఎందుకంటే మీరు అప్పుడు గురువు గారు అబ్బాయా? నాన్నగారు ఆయనకి ఎప్పుడైనా చెప్పారా లెసన్స్?
మదరు.
అమ్మ చెప్పింది.
మా నాన్న కూడా చెప్పే ఉంటాడేమో.
లక్ష్మీ కనకాల గారి శిష్యులే ఆయన చిరంజీవి గారు. ఓకే.
సో నాన్న కూడా చెప్పినట్టున్నాడు పాటలు, ఇంటికి ఏమైనా వచ్చి ఉంటే ఏమైనా థియరీ ఏమైనా చెప్పుంటాడేమో కానీ ఆ ఇది ఉంటుంది అమ్మా నాన్నలు చెప్పింది ఇన్స్టిట్యూట్లో ఎలా ఇది చేసేవాళ్ళు అలా అని.
ఓకే.
తర్వాత మా ఇంటికి వచ్చాడు ఆయన ఎయిటీ త్రీలో ఇక్కడ హైదరాబాద్లో. తర్వాత నేను అప్పుడు చిన్నప్పుడు చెప్పే కదా దొంగ షూటింగ్కి అక్కడికి వెళ్ళాను, ఒక రోజంతా ఆయనతోటే ఆయన షూటింగ్లోనే ఉన్నాను. ఫైట్ చేస్తూ ఉన్నాడు ఆయన,
ఓకే, యాక్షన్ సీన్ అప్పుడా?
యాక్షన్ సీక్వెన్స్ అప్పటికి సెవెంత్ ఫ్లోర్ ఏదో, పార్పెట్ వాల్ మీద పల్టీలు కొట్టుకుంటూ వెళ్ళాలి.
ఓకే.
No no safety, no dupe ఈయనే చేశాడు.
No dupe.
నేను చిన్న పిల్లోడిని, అంటే నాకు అంత పర్ఫెక్ట్గా గుర్తుండడానికి అది అంత ఎంత ఇబ్బందికరమో ఎంత భయంకరమో అది నేను కళ్ళారా చూశాను కాబట్టి చెప్పగలుగుతున్నా.
అదే అదే.
ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం నాగబాబు గారు కారులో తిడుతున్నారు ఫైట్ మాస్టర్ని, సేఫ్టీ లేకుండా ఇంకోటి లేకుండా అసలు ఏంటి పడిపోతే అంతే కదా మరి, కన్సర్న్ ఉంటుంది కదా.
ఏదైనా అయితే ఏంది ఏదైనా. అవును.
నేను అలా కూర్చొని అదొక ఎక్స్పీరియన్స్.
అంటే అప్పుడు చిరంజీవి గారు కూడా ఉన్నారు దాంట్లో, లేరు కదా?
లేదు లేదు, నాగబాబు గారు కారు, ఆయన కారులో.
ఓకే, నాగబాబు గారితో వెళ్ళి మళ్ళీ నాగబాబుతో ఆయనతో తిరిగి వచ్చారు.
సో అలా ఆ తర్వాత చిరంజీవి గారితో మ్యాచ్ ఆడినప్పుడు తెలుసుగా మీకు, మాలో నేను ఆయన టీంలోనే ఆడాను.
అవును.
ఫిఫ్టీ నైన్ రన్స్ కొట్టాను, ఆయన ఫుల్ సంతోషంతో రాజీవ్ అని చెప్పేసి కౌగులించుకున్నారు. అదే రోజు నేను man of the series, man of the match కూడా రెండు.
match రెండు.
I was I was happy for that.
అదే.
తర్వాత నా ఫిలిం బై అరవింద్ రిలీజ్ అయిన తర్వాత ఆయన చాలా పాపం, ఏమ్మా నీ సినిమా బాగా ఆడుతుందంట నాకు చూపించమన్నారు. సార్ మీరు ఆ మాట అనకండి సార్, మీరు ఎప్పుడు చూస్తారంటే చెప్పండి అప్పుడు అన్న. సరే అని చెప్పేసి అసిస్టెంట్ నెంబర్ ఇచ్చారు. బిజీగా ఉన్నట్టున్నారు అసిస్టెంట్, మళ్ళీ పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. అది తర్వాత మళ్ళీ డబ్బింగ్ స్టూడియోలో కలిస్తే ఏమ్మా చెప్పాను కదా అంటే, సార్ భలేవా సార్ నేను ట్రై చేశానంటే, సరే ఒక పని చేయి, ఒక నంబర్ తీసుకో, నువ్వు చెప్పు, రేపు పెట్టేసుకో అన్నారు. సరే అండి, వచ్చి ప్రసాద్ ల్యాబ్ బుక్ చేశాను. సాయంత్రం సిక్స్కి అనుకున్నది ఆయన మర్చిపోయాడు, వేరే పెళ్ళికి ఏదో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ నైన్ ఓ క్లాక్, మళ్ళీ నైన్ థర్టీకి వస్తా అన్నారు.
ఓకే, మళ్ళీ కంటిన్యూ చేశారా?
అదే కంటిన్యూ చేశాం. నైన్ ఓ క్లాక్ వచ్చాడు ఆయన, చూశాడు.
ఫిలిం అరవింద్ చూశారు.
So that is a very
unique moment కదా, మెమరబుల్ మూమెంట్.
అంతేగా యూనిక్ మూమెంట్, చాలా మెమరబుల్ మూమెంట్.
అవును. నిజానికి అనాల్సిన పనే ఉంది అసలు, చూడాల్సిన పనే ఉన్నది, అదే ఉంది.
అసలు అడగా ఇంపా పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది అసలు.
అవును, అవసరమే ఉంది. అంటే తను తన వాడనుకున్న వాళ్ళని ఆయన గౌరవించే విధానం, విలువ ఇచ్చే విధానం.
విలువ డెఫినెట్గా. ఇప్పుడు మొన్న రోషన్కి తన సినిమా రిలీజ్కి ముందు సార్ అని చెప్పి సాంగ్ చూపిస్తే రోషన్ కూర్చో పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
కరెక్ట్.
అయిపోయింది. గురువు గారికి ఇస్తారేమో ఇంపార్టెన్స్, విలువ.
అవును,
ఇప్పుడు గురుపుత్రుడికి ఇచ్చి గురుపుత్రుడికి పుత్రుడికి ఎందుకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
పుత్రుడికి.
పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. బట్ స్టిల్ he did
అవును, అది ఆయనలో క్వాలిటీ అనేది గొప్ప.
చాలా చాలా గొప్ప క్వాలిటీ.
అవును,
సో
అందుగురించి ఆయన చాలామందికి అనుసరణీయుడు అనేది, అందుగురించి రోల్ మోడల్ అయ్యింది అందుకే అది. సో ఇప్పుడు మళ్ళీ అంటే విశ్వంబర్లో ఇప్పుడు ఆయనతో కాంబినేషన్ అన్నారు కదా, సో కలిసి చేసేటప్పుడు ఏమన్నా అన్నారా ఆయన?
ఏం లేదు, ఏమనలేదు. అమ్మ అది ఇది ఎక్కడో వచ్చిన కరెక్షన్స్ ఉంటే చెప్పారు.
వ్యాలిడ్ పాయింట్స్. ఎందుకంటే నేను చిరంజీవి గారితో ముందు ఉన్నానన్న చిన్న ఇది ఉంటుంది కదా, బెరుకు ఉంటుంది కదా, ఫస్ట్ టైం ఆపర్చునిటీ, ఇప్పుడు బాగా చేసేయాలి, ఇంప్రెస్ చేసేయాలి ఆయన్ని, సో that next cinema కూడా <laughs> కొట్టాలి, చిన్న దుగ్ధ ఉంటుంది కదా, ఆ దుగ్ధతోటి చాలా, అంటే మామూలుగా నేను చాలా కాన్ఫిడెంట్గా చేస్తాను, పక్కన పట్టించుకోను ఎప్పుడు.
అదే అదే ఓకే.
పెద్ద స్టార్ ఉన్నా కానీ నేను నా పాటుకు నేను నేను చేయాల్సి నేను
మీ చిన్నప్పటి నుంచి ఏదైతే నేర్చుకుంటూ వచ్చారో ఇక అది మీకు అందరూ ఇన్వాల్వ్ అయిపోవటం అనేది క్యారెక్టర్లో.
అది అంతే. అయితే ఇక్కడ కొంచెం కొంత బెరుకుండింది. అయితే ఆయన కాదమ్మా ఇలా చెప్తే బాగుంటుంది ఇది, రైట్ నేను మిస్ అయ్యాను అంటే నేను ఈయన ముందు ఉన్నానన్న దీంతో చిన్న బట్ చిన్న correction I did.
Okay, happy. So Vishwambhara మీద మీకున్నటువంటి అంచనాలు ఏంటి?
సార్ మిగతా సినిమా అంతా నాకు తెలియదు, మేము చేసిన ఎపిసోడ్ గురించి చెప్పగలను.
ఓకే
అయితే అది అది నేను రివీల్ చేయలేను. అది చాలా important episode of Vishwambhara,
okay
చాలా అద్భుతంగా వచ్చింది.
okay
Feast, I I feast,
I feast. Okay, ఆయన రోలు కానీ ఆయన ఆహార్యం కానీ అంతేనే.
I feast, I feast, emotional feast.
Okay,
So నాకు తెలిసి డెఫినెట్గా సినిమా మొత్తం డెఫినెట్గా బాగా వచ్చి ఉంటుంది, అద్భుతంగా వచ్చి ఉంటుంది.
అంటే మీకు చెప్పినంత వరకైనా సరే, మీ సీన్ ఉన్నంత వరకైనా వశిష్ఠ రాసుకున్న విధానం అది అన్నీ చూసుంటారు కదా అది.
బో
సో ఖచ్చితంగా అబ్బాయికి స్టఫ్ ఉంది అని అనిపించిందా మీకు?
చాలా చాలా ఉంది.
ఓకే, సో ఖచ్చితంగా is going heights అనొచ్చా?
అన్డౌటెడ్లీ,
ఓకే
అన్డౌటెడ్లీ ఇప్పుడున్న యంగ్ డైరెక్టర్స్లో is going to be very good prominent star director,
okay.
very good prominent star director
మనుషుని చూస్తే అస్సలు అట్లా అనిపించడు, అసలు క్యాజువల్గా ఉంటాడు.
అనిపించడం చాలా క్యాజువల్గా ఉంటాడండి, అదేదో పట్టించుకోడు అది. ఎందుకంటే ఎంతసేపు తన తన గోలు, తన డైరెక్షన్.